రోమీయులకు వ్రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం నుండి మనము వాక్యాన్ని ధ్యానించుకుందాం. వాక్యమే మన ఆత్మలకు ఆహారమై ఉన్నది. అందుకని ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. దేవుని మార్గమున సంతోషంగా, ఆనందంగా ఆయన మార్గాన్ని అనుసరిస్తూ ఈ లోకంలో జీవిద్దాం. యేసుక్రీస్తు నామమునకే స్తుతి కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరున వందనాలు తెలియజేసుకుంటూ రోమీయులకు రాసిన పత్రిక నుండి మనం వాక్యాన్ని ధ్యానించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం నుండి చూసుకుంటే, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత. మనలో క్రైస్తవులమని చెప్పుకొనుచు భక్తిహీనంగా నడిచేవాళ్ళు కోకొల్లలు. ఆ హృదయం మనలో కూడా అప్పుడప్పుడు తటస్థిస్తూ ఉంటుంది. అదే మనకి ఎరుకే. మనము మనస్సాక్షి మాట వినకుండా, ఆత్మ మాట వినకుండా, శరీరానుసార మనస్సుతో మనకు ఎప్పుడైతే మన ఆలోచన కలిగి ఉంటామో దేవుని మార్గమున విడిచిపెట్టి ఈ లోకంలో కలిసిపోతున్నట్టు మనం గ్రహించుకోవాలి. మన శరీరం ప్రేరేపిస్తూ ఉంటుంది. సైతాను కోరికలను అనుసరిస్తూ మన శరీరం పాపం వైపు మళ్ళిస్తూ మన మనసును మారుస్తూ ఉండడానికి ప్రయత్నిస్తుంది. ఎందుకంటే శరీరం క్షణికమైనది కాబట్టి. శరీరం ఈ లోకానికి చెందినది. శరీరం నుండి వచ్చినది శరీరమును, ఆత్మ నుండి వచ్చినది ఆత్మనై ఉన్నది. మన పుట్టుకతో తల్లి గర్భం నుండి వచ్చిన తర్వాత తల్లి గర్భంలోని శరీరాన్ని ధరించుకుని ఈ లోకానికి వస్తున్నాం కాబట్టి ఆత్మను మనం గ్రహించలేదు, ఆత్మ మనకి ఇవ్వబడలేదు. మనలో ఉన్న ఆత్మ లౌకికాత్మ మాత్రమే మళ్ళా ఉంటుంది. మన ఊహ తెలిసినప్పటిదాకా, సత్యాన్ని తెలుసుకునేదాకా, సత్యమును తెలిసి పాపాలను ఒప్పుకొని ఆయన ముందు మోకరిల్లి పశ్చాత్తాపడే వరకు మనము లౌకికాత్మ మాత్రమే పొంది ఉన్న వారమై ఉన్నాము. అంటే మనము శరీరానుసారులము. శరీరం నుండి వచ్చినది శరీరమునై ఉన్న అప్పుడు దాకా ఉన్న మనము తర్వాత ఎప్పుడైతే పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపపడి ఆయన యొద్ద నుండి మనము పరిశుద్ధాత్మను పొందుకున్నామో అప్పుడు మనం ఆత్మానుసారము అవుతాం. ఆత్మానుసారము అయిన తర్వాత మళ్ళీ శరీర స్వభావం మళ్ళీ మనం ధరించుకోకూడదు. శరీర క్రియలు మనము నెరవేర్చకూడదు. ఆత్మ సంబంధమైన వరములను మనం రుచి చూసిన తర్వాత మళ్ళీ ఆయన మార్గాన్ని మనము తప్పిపోకూడదు, ఈ లోకంలో కలిసిపోకూడదు.
మన ఆత్మను విడిచిపెట్టి మళ్ళీ వెనక్కి మళ్ళీ శరీరాల క్రియలు చేసిన యెడల మనము దుర్నీతిని అనుసరించిన వారమై ఉంటాము. ఈ దుర్నీతి యొక్క స్వభావంతో సత్యమును అడ్డగించే ప్రయత్నం మనం చేస్తుంటాం. ఎందుకంటే మనము మన ప్రాచీన స్వభావం మంచిది కాదు కాబట్టి సమస్త భక్తిహీనత మీదను అప్పుడు మనము భక్తిహీనమయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు దేవుని కోపం వస్తుంది. ఎందుకు రాదు? మనం ఆయన ఆత్మను అనుసరించి ఆయన ఆత్మను వరమును రుచి చూసిన తర్వాత మళ్ళీ ఈ లోకంలో కలిసిపోతే మరి దేవుని కోపం రాదా? ఈ సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది అని మనం గ్రహించాలి. గ్రహించి మనము దినదినము మారు మనసు పొందుతూనే ఉండాలి. దినదినము నేను మారు మనసు పొందాను, నేను క్రీస్తులో జీవిస్తున్నాను, నేను మారు మనసు ఎప్పుడో పొందాను అని కాకుండా ప్రతిరోజు నువ్వు మారు మనసు పొందుతున్నావా? ప్రతిరోజు నీ హృదయాన్ని నువ్వు పరిశీలించుకుంటున్నావా? ఇది మనకు కావాల్సింది. ఎందుకనగా దేవుని గూర్చి తెలియ శక్యమైనది ఏదో అది వారి మధ్య విశదమై ఉన్నది. ఎవరి మధ్య? దేవుని మార్గమున విడిచిన వారి మధ్య దేవుడు అది వారికి విశదపరచను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగత్తుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటబడుచున్నది కనుక వారు నిరుత్తులై ఉన్నారు. వారు నిరుత్తులై ఉన్నారు. దేవుని మార్గమును విడిచిపెట్టిన వారు నిరుత్తులై, అంటే దేనికి పనికిరాని వారిగా, చేతగాని వారిగా వారు ఉన్నారు. మరియు వారు దేవుని ఎరుగయు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపును లేదు. కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి. వారిలో వారికి వాదములు, వాదములు నిష్ప్రయోజనములు. వారి అవివేక హృదయము అంధకారమాయెను. తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుష్యుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. వాళ్ళ అవివేక హృదయంతో దేవుని చూసే ఆత్మజ్ఞానం లేక, దేవుని వరములు రుచి చూసిన తర్వాత కూడా తప్పిపోయి విగ్రహారాధన చేస్తున్న వాళ్ళు మన క్రైస్తవులు ఎంతమంది లేరు. మరియమ్మ విగ్రహాలని, యేసుప్రభు వారి విగ్రహాలని మోస్తూ ఊరేగిస్తూ వీధుల్లో నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు ఎంతమంది లేరు.
మరి వీరంతా ఏం చేస్తున్నారు? దేవుని మహిమను విగ్రహాలకు అప్పగిస్తున్నారు. దేవుని మహిమ ఆయనకు సొంతం. ఆయన మహిమను దేనికి మనం అప్పగించకూడదు. బుద్ధిహీనత అవుతుంది. వారు తమ హృదయముల దురాశలను అనుసరించి, హృదయం యొక్క దురాశలు, ఆశే కాకుండా దురాశ, ఇది చాలా ప్రమాదకరమైనది. వాళ్ళ సొంత ఆలోచనలు, సొంత తలంపులు, ఆ ప్రాచీన స్వభావమును అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకొనున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. వారి మాట వినట్లేదు. దేవుడి మాట విననోళ్ళుగా ఉన్నారు వాళ్ళు. ఉన్నారు కాబట్టి దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించాడు. ఎందుకంటే వారి మాట వినట్లేదు కాబట్టి. అట్టి వారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. సృష్టికర్తను హృదయంలో దాచుకోవాల్సింది పోయి సృష్టికర్తను మరచి సృష్టికర్తని పక్కన పెట్టి ఆయన సృష్టించిన వస్తువులను, పక్షులను, పశుపక్షాదులను, జంతువులను, పురుగుల యొక్క, పక్షుల యొక్క వాటి ప్రతిమలుగా దేవుని మహిమని ప్రతిమలుగా మార్చారు, మార్చి పూజిస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్నది ఇదే. వీళ్ళందరూ ఒకప్పుడు దేవుని ప్రజలే, మార్గాన్ని తప్పిపోయి రకరకాల మతాలుగా విడిపోయి మతాలను పూజించే వాళ్ళు ఇప్పుడు ఉన్నారు. ఇప్పుడు ఈ లోకంలో ఎన్ని మతాలు ఉన్నాయో అన్ని మతస్థులు కూడా దేవుని సృష్టించిన ఒక మానవునికి వచ్చిన సంతానం కదా వీళ్ళందరూ. అంటే దేవుని ప్రజలు. ఎవరి కోసం ప్రాణం పెట్టాడు? ఒక మతస్థుడికే కాదు, ఒక క్రైస్తవుడికే కాదు, సమస్త మానవాళికి ఆయన సమస్త మానవుల కోసం వచ్చి ప్రాణం పెట్టాడు. వీళ్ళు బుద్ధిహీనంగా ఈ ప్రకారంగా వ్రాయబడిన నిమిత్తము విడిపోయి జాతులుగాను, కులాలుగాను, మతాలుగాను కొన్ని కొన్ని డినామినేషన్లు వారి వారి పద్ధతులు అనుసరిస్తూ వారి వారి సొంత ఆలోచనలతో మతాలను ఏర్పరచుకుని ఇన్ని మతాలు అయ్యాయి. ఇప్పుడు మతాలను పూజిస్తున్న వాళ్ళే. భూమి మీద ఒకరు కూడా నీతిమంతులు లేడు, అందరూ అనీతిమంతులే. యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అందువలన దేవుడు స్వచ్ఛమైన అభిలాషలకు వారిని అప్పగించెను. వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించి. ఈ దేవుని స్వభావానికి విరుద్ధమైన ధర్మము అంటే తన సొంత స్వభావానికి అనుసరిస్తూ, స్వభావానికి విరుద్ధమైన ధర్మం అంటే దేవుని స్వభావానికి విరుద్ధమైన ధర్మాన్ని వాళ్ళు అనుసరించారు. అటువంటి పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాస్యమైనది చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుచు ఒకరి ఎడల ఒకరు కామతప్తులైరి. అంతలా దిగజారిపోయింది ఈ లోకము. స్వాభావికంగా స్వాభావికమైన ధర్మమును విడిచి, దేవుని యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి స్త్రీ పురుషుడు కలయిక, అది దేవుని యొక్క స్వభావం, దేవుని ఏర్పాటు చేసిన ధర్మం అది. ఆ ధర్మాన్ని విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుచు ఒకరి ఎడల ఒకరు కామతప్తులైరి. మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటియ్యనొల్లకపోయిరి కనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. వారి మనస్సు భ్రష్టు పట్టిపోయింది. సమస్తమైన దుర్నీతి చేతను, సమస్తమైన దుర్నీతి, లోకం ఉన్నదంతయు దుర్నీతే. ఈ సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వం చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరమును, నరహత్య, కలహము, కపటము, వైరమను వాటితో నిండిన వారై కొండెగాండ్రును, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బెంకములాడువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్ణయులునైరి. ఇట్టి కార్యములకు అభ్యసించువారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగియుండియు వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు. మరి ఇంత చేసిన ప్రజల మీదకి దేవుని కోపం రాదా? మరి దేవుని ఉగ్రత వస్తుందంటే దేనికి వస్తుంది ఉగ్రత? జనాలు ఈ ప్రకారం తయారయ్యారు కాబట్టి. అందుకే ఒక్కొక్కరు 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 తనకు తాను తెలుసుకొని, ఎవరు చెప్తే కాదు కానీ తనకు తానుగా తెలుసుకుని దేవుని వాక్యాన్ని అభ్యసించి మారు మనసు పొంది ప్రతిదినము, ప్రతిరోజు, ప్రతి గంట మారు మనసు పొందుతూనే ఉండాలి. అయ్యో, నేను వాక్యాన్ని విడిచిపెడితే, దేవుని మాటను విడిచిపెడితే ఎక్కడ ఈ లోకంలో కలిసిపోతున్న భయంతోనూ వణుకుతోనూ ఈ లోకంలో మనం బ్రతకాలి. అదే దేవుని రక్షణ. మన కోసం ఉచితంగా రక్షణ ఇస్తే మనం ఏం చేస్తున్నాము? బుద్ధి లేని అడ్డగాడిదలాగా ఈ లోకంలో కలిసిపోతే దేవునికి కోపం తెప్పిస్తున్నాము, ఆయన హృదయానికి దుఃఖాన్ని మనం కలిగిస్తున్నాము. ఇది మన బ్రతుకు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దయచేసి ఈ వాక్యాన్ని వింటున్న వారులారా, మనం మారుదాం, దేవుని సంతోషపెడదాం, దేవుని హృదయం గాయపరచకుండా ఆయన వాక్యానుసారంగా జీవిస్తూ మనము దేవుని హృదయాన్ని సంతోషపెడదాం. నిత్య జీవంలో మనము పాలు పొందుకుందాం. యేసుక్రీస్తు నామమునకే స్తుతి కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, దేవ, పరిశుద్ధుడా, యేసయ్యా, మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. మీకు వేలాది స్తోత్రాలు నాయన. మాకు ఈ సమయమును, ఈ శ్రద్ధను అనుగ్రహించినందుకు మీకు ధన్యవాదములు.
నాయన ప్రభువా, నన్ను, నా కుటుంబమును, మీ బిడ్డలందరినీ, ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో వారి కుటుంబాలను, వారిని, వారి కుటుంబాలను సైతము జ్ఞాపకం చేసుకో తండ్రి. మాలో ఉన్న చెడుతనం తీసివే తండ్రి. మమ్మల్ని మీకు ఇష్టలుగా మార్చుకోనైనా ప్రభువా. దేవా తండ్రి, మాలో ఏ లోటుపాట్లు ఉన్నాయనైనా ప్రభువా, మిమ్మల్ని దుఃఖపరిచే ఆలోచనలు, తలంపులు మాలో చాలా ఉన్నాయి తండ్రి. లెక్కలేని అపరాధ భావములు మాలో ఉన్నాయి తండ్రి. దేవ దగ్గర తండ్రి, మా పైన కనికరం చూపండి నాయన ప్రభువా. మీ సమస్తం ఎరిగిన వారు తండ్రి, మా హృదయాన్ని పరీక్షించి పరిశీలన చేయవాడు నీవే నాయన. మా హృదయాన్ని శుద్ధి చేయ తండ్రి. మీకు వ్యతిరేకమైన ఆలోచన, తలంపుల నుండి మమ్మల్ని కాపాడండి. మా చుట్టూ కంచె వేసి మీ దూతలు మాకు కావలి ఉంచి నిత్యం మీ మార్గంలో మమ్మల్ని నడిపించిన ఆయన మమ్మల్ని బలపరచు తండ్రి. బుద్ధి లేని అడ్డగాడిదలాగా ఈ లోకంలో కలిసిపోకుండా దేవా తండ్రి యేసయ్య, నాయన ప్రభువా, మీరు కాపు కాసే గొర్రెల వలె నాయన ప్రభువా, నిష్కపటమైన హృదయంతో నాయన ప్రభువా, విధేయత కలిగిన జీవితాన్ని నాకు, నా కుటుంబానికి, మీ బిడ్డలకు అందరికీ దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాను తండ్రి నాయన, నా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.